బాబు ఎడిటరు, ఓ డ్రోన్ షాట్తో ట్రైలర్ మొదలెట్టు చెప్తాను.
ఎంత ఏదో కోట్లు సంపాదించేస్తున్నట్టు నీకెందుకు ఈ ప్యాకెట్లు?
చెందినటువంటి యువకుడు రాహుల్ రాయ్ అడబాల ఈరోజు సినిమా రంగంలోకి అడుగుపెడుతూ మొట్టమొదటిసారిగా తన స్వీయ రచనా దర్శకత్వంలో అటజన్ కాంచన్ అనే తెలుగు మూవీని, ఫుల్ లెంత్ మూవీని అతి తక్కువ బడ్జెట్లో చేసి ఈరోజు భవిష్యత్తులో తన మార్కు ఉండే విధంగా ఆయన ఈ సినిమా ప్రయోగం చేసి ఈరోజు ప్రజల వద్దకు రావడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ట్రైలర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. ఈ ట్రైలర్ కూడా చక్కగా తీసి అంతా కూడా బాగా మంచి ఎడిటింగ్ చేసి మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఈరోజు ఒక కొత్త దర్శకుడు అయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ప్రయోగాలు చేస్తూ కమర్షియల్గాను కూడా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మన తణుకు నుంచి భవిష్యత్తులో సినిమా రంగంలో తనదైనటువంటి ముద్ర వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాహుల్ రాయ్ భవిష్యత్తులో సినిమా రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, మన తణుకు పేరుని మరింత ఇనుమడింపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను.